నమస్తే అండి, నేను అపర్ణ. భారతీయ సంస్కృతికి స్వాగతం. గోదాదేవి రచించిన ముప్పై పాసురాల్లో ఆరవ పాసురం నుంచి పదవ పాసురాల వరకు గోదాదేవి చెలులతో కలిసి పూలను సేకరిస్తూ పల్లె వాతావరణాన్ని వర్ణించే అంశాలు ఉంటాయి. నేటి నుంచి ఒక్కొక్క రోజు ప్రకృతి వర్ణనతో ఒక్కొక్క చెల్లిని నిద్రలేపుతుంది గోదాదేవి. పక్షుల కిలకిలా రావాలు, రంగురంగుల పూలు, వెన్నను చిలికినప్పుడు వచ్చే సంగీత ధ్వనులు, ఆలమందల మెడలోని చిరుగంటల సవ్వడి, దేవాలయంలో వినిపించే శంఖారావం మొదలైన వాటి వర్ణనలు ఉంటాయి. ఉదయాన్నే గోదాదేవి ఒక్కొక్కరింటికి వెళ్ళి తన చెలులను తట్టి లేపుతూ వారిని నదిలో స్నానానికి సిద్ధం చేస్తుంది. విష్ణు యొక్క అవతారాలను పొగుడుతుంది. ఈరోజు గోదాదేవి రచించిన పాశురాల్లోని ఆరవ పాశురం భావం తెలుసుకుందాం. ఓ చిన్నదానా, పక్షులు అరుస్తున్నాయి. గరుడు వాహనంగా ఉన్న ఆ సర్వేశ్వరుని కోవెలలో తెల్లని శంఖములు ఊదుతున్నారు. ఆ ధ్వని వినిపించలేదా? పూతన పాలను తాగి ఆమెను సంహరించినవాడు, బండి రూపంలో వచ్చిన రాక్షసుణ్ణి కాలితో తన్ని సంహరించినవాడు, సముద్రంలో శేషశయ్యపై యోగనిద్రలో ఉన్నవాడు, జగత్తులన్నింటికీ కారణమైన సర్వేశ్వరుని మనస్సులో ధ్యానిస్తూ యోగులు మునులు నిద్రలేచి హరి హరి అంటూ మెల్లగా ప్రార్థిస్తున్నారు. ఆ గొప్ప ధ్వని మా మనస్సులలో ప్రవేశించి మమ్మల్ని నిద్రలేపింది. కావున నీవు కూడా నిద్రలేచి రావమ్మా అని గోదాదేవి తన చెలులను నిద్రలేపుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నన్ను సపోర్ట్ చేయాలనుకుంటే వీడియోని లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. మిగిలిన పాసురాలు కూడా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి.